అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఏపీలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా ఈరోజు రాత్రి పది గంటల నుంచి కూడా ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపినటువంటి వివరాల ప్రకారం మనకు ఆంధ్రప్రదేశ్లోని ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఈ జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయని వివరాలు అయితే ప్రకటించింది. ఇక వాతావరణానికి సంబంధించి మరింత సమాచారం కొరకు ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. పూర్తి వివరాలు అయితే మీకు మన ఛానల్ ద్వారా తెలుస్తాయి. ఇక మనం వీడియోలోకి కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో మనకు ఇప్పటికే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడనం కారణంగా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రజలు మరియు రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో మనకు అక్కడక్కడ కూడా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు కూడా పంటలు అనేది నష్టపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని జిల్లాల్లో మిచాంగ్ తుఫాను ప్రభావం వచ్చినప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా మనకు ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. తాజాగా మనకు మరొకసారి మనకు వర్షాలు కురుస్తాయని వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. ఇందులో ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచించింది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఈ జిల్లాల వారందరూ కూడా మనకు రెండు రోజుల నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వివరాలు అయితే వెల్లడించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడే పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.